నాన్న భోజనం చేయడం ఇంపార్టెంట్, నేనే ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా.
పిహెచ్డి చదివిన నేను మీ నాన్నకి పులిహోర ప్యాకెట్ ఇవ్వాలా? నా వల్ల కాదు సార్.
ప్లీజ్ దస్తగిరి, ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టు, నేను ఇంకే ఇబ్బంది పెట్టను.
ఏ హెల్ప్ సార్? ముందు నా బ్యాగ్ తండి, నేను పడుకోవాలి.
బావా నాతో నన్ను పడుకునేది.
పర్లేదురా, టెన్త్లో ఆరు వందలకి ఐదు వందల యాభై వచ్చినాయి, స్కూల్ ఫస్ట్.
అబ్బా, అప్పట్లో చదువు అంటే విపరీతమైన పిచ్చి సార్. తిండి కూడా మానేసి ఓన్లీ టెక్స్ట్ బుక్లే చదివేవాడిని. ఏ అమ్మా,
మరి చింపేనా?
మీ నాన్నగారు ఏ కోచ్లో ఉన్నారు సార్?
బ్రదర్ వచ్చి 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 ఆలోచించుకొచ్చే.
ఈ బండి ఎవరిదిరా?
ఇది మా బంధువులే, నువ్వు ఎక్కు. నెక్స్ట్ పెద్ద స్టేషన్ చెప్పు.
కర్నూలు.
అయితే మన టార్గెట్ కర్నూలు.
నీ అమ్మ ఇప్పుడు ఈ పులిహోర పొట్లం ఎక్కడ దొరుకుతుందో? అదిగో ఇదిగో పులిహోర పొట్లం ఎంత?
నలభై రూపాయలు.
నలభై రూపాయలా? బాబు బాబు ముప్పై రూపాయలకి ఇవ్వవా?
రాత్రి పదవుతుంది. ఈ టైంలో దొరికింది కళ్ళకద్దుకుని తినాలి కానీ బేరాలాడతావేంటి?
సరే ఏదో ఒకటి ఒక పొట్లమి. సరే ఎందుకంటే మంచిది, ఇంకో రెండు పొట్లాలు చెప్తా.
నువ్వు ముందు డబ్బులు
ఇవ్వు.
పులిహారా పులిహారా.
అమ్మ ఇంతమంది ఉన్నారేంది? అబ్బా వీళ్ళ వాళ్ళ నాయన్ని ఎట్ట గుర్తుపట్టాలి? ఒకవేళ గుర్తుపట్టాను అనుకో, ఆయన నువ్వెవరో అడిగితే నేనేం చెప్పాలి? ఏం అర్థం కావట్లేదే. ఒక ఐడియా, ఆయనకే ఫోన్ చేసి అడిగితే పోలా. హలో
దస్తగిరి, నేను ఒక ఐడియా చెప్తాంటావా?
ఇంత బతుకు బతికి చిచ్చి నా వల్ల కాదు సార్.
మరి నీ ఇంటర్ సర్టిఫికేట్ నా చేతిలో ఉంది.
నా బతుకు డేంజర్లో ఉంది. పులిహోర పులిహోర పొట్లం నలభై. అమ్మ ఈగల వాళ్ళని పులిహోరమ్మ. వేడి వేడి పులిహోర, వేడి వేడి పులిహోర.
ఇదిగో పులిహోర. ప్యాకెట్ ఎంత?
నలభై రూపాయలు.
నలభై ఏం సరిపోతాయా? యాభై రూపాయలు తీసుకో.
ఈ వ్యాపారమే బాగున్నట్టుందే. వేడి వేడి పులిహోర.
ఓ ప్యాకెట్ ఇవ్వు బాబు. సరిపోయిందా?
చింతపండు పులిహోర విత్ శనగ్గింజల చట్నీ.
ఏ బాబు, ఎంత పులిహోర?
నలభై రూపాయలు.
అదేంటే ప్లాట్ఫామ్ మీద ముప్పై కదా.
అవునా? అయితే ఆన్నే కొనుక్కో. చింతపండు పులిహోర విత్ శనగ్గింజల చట్నీ.
దస్తగిరి దస్తగిరి,
సార్ ఇప్పుడు ఏం పాట వస్తుంది సార్?
నా చావు పాటరా, నా చావు పాట. ఇంతకీ నాన్న పులిహోర ఇచ్చావలేదా?
పోండి సార్, మీ నాన్న మరీ ముప్పై రూపాయలకే బేరం ఆడుతున్నాడు, ఎలా ఇమ్మంటారు సార్?
ఉరి తింగిరదవా, ముప్పై రూపాయలు కడితే ఇవ్వచ్చు కదరా.
రాత్రి పది దాటింది సార్. ఈ టైంలో దొరికింది కళ్ళ కద్దుకుని తినాలి కానీ బేరాలు ఆడతారేంటి?
ఏంట్రా సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు? ఇప్పుడు మా నాన్నకి ప్యాకెట్ ఇస్తావా ఇవ్వా?
నాకు గిట్టుబాటు కాదు సార్, నేను ఇవ్వను.
ఏంటి నాన్న డిగ్రీలో ఫైవ్ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యో?
ఇంటర్లో లవ్ చేసిన అమ్మాయి డిగ్రీలో హ్యాండ్ ఇచ్చింది సార్. లవ్తో పాటు డిగ్రీలో కూడా ఫెయిల్ అయ్యా.
దీన్ని చించడంలో మాత్రం నేను ఫెయిల్ అవను రోయ్.
నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసావు.
సార్ ఇదిగోండి ముప్పై రూపాయలు ఇవ్వండి చాలు.
వద్దులే, నేను ప్లాట్ఫామ్ మీద కొనుక్కుంటాను.
అలాగా సార్, పోనీ ఇరవై రూపాయలు ఇవ్వండి చాలు.
వద్దా?
బాబా బాబు లాస్ట్ పది రూపాయలు ఇవ్వండి చాలు.
వద్దన్నానా?
ఇదంతా కుదరదు కానీ ఫ్రీగా తీసుకొని చెప్తా.
నేనేమన్నా భిక్షగాళ్ళ కనపడుతున్నాను ఊరికే తీసుకోవడానికి?
ఫ్రీగా అంటే అలాగా సార్, ఆల్రెడీ ఎస్ ఫోర్లో మీ అబ్బాయి ఈ పాకెట్కి నలభై రూపాయలు ఇచ్చాడండి.
ఎరా, ఆల్రెడీ అక్కడ డబ్బులు తీసుకుని మళ్ళీ ఇక్కడ డబ్బులు కొట్టడానికి ట్రై చేస్తున్నావా?
ఎంత ధైర్యం రా నీకు, పీసికేస్తా.
ఓహో, అందుకేనా మార్నింగ్ పులిహోర అబ్బాయి అని పిలిస్తే పిచ్చి పట్టినట్టు అలా అరిచాడు.
మరంతేగా.
పాపం నేను కొట్టాను కూడా.
కొట్టేవా? మొత్తానికి గండం కట్టెక్కాం. ఇంకా కర్నూలు స్టేషన్లో ట్రైన్ ఎక్కితే చాలు.
ట్రైన్ ఎక్కుడే సార్, ఆల్రెడీ ట్రైన్లో ఉన్నాను అనుకోండి, నిశ్చితంగా ఉండండి. మీరు పడుకోండి, మీకు మంచి పాటలు పెడతా.
Thanks రాని.
ఈ స్టేషన్ మన ఆంధ్రప్రదేశ్ కాదనుకుంటా, వేరే స్టేషన్ పెడతా.
ఒరే అనిగా, ఒక నిమిషం ఆగు.
ఏంటి సార్ ప్రాబ్లం? స్టేషన్లో ప్రాబ్లం, పైన ఆంటీ లేదు సార్, నేను చూసిన తీసుకొచ్చినప్పుడు.
ఒరే తాగుబోతు వచ్చినాడా? బట్ట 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 చంపేశావు కదరా, కొంప ముంచేసావు కదరా. పోలీస్ బండ్రా ఇది. సచ్చినోడు సచ్చినోడా, ఆపు ఆపు బండి ఆపు.
ఆపుతా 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 ఆపిన ఆవచ్చు ఆపిన. ఏంటి ప్రాబ్లం?
దేవుడా, అయ్యో అయ్యో అయ్యో, నా తలరాత్రా, నీ పోలీస్ బండ్రా ఇది.
ఏంటి? ఏం రాసింది అక్కడ? ఓకే
ఓకే ఏంట్రా, బండి ఎవరిదంటే బంధువులదన్నా కదా. దరిద్రుడా దరిద్రుడా దరిద్రుడా.
ఆప ఆప. పోలీసులు మన మామూలు అంటాం కదా, మామూలు అంటే మన బంధువులే కదా.
అదిగో నా బండి, పోనీరా.
వచ్చేస్తున్నారు. రే టెన్షన్లో కూడా తాగడవసరమా?
ఆగో, నిలబడి నీళ్ళు ఎవడైనా తాగుతాడు, రన్నింగ్ లో కూడా రమ్ము తాగాడు మొగోడు.
రే ముందు పద,
ఆపు ఆపరా, ఆపు ఆపు ఆపు. ఇదేరా మన బండి. అరే రే పారిపోతున్నారా? రారా.
వాయమ్మో, వీడు కవితల కామందుడు, వేట కుక్కలా తరుముతున్నాడు. ఏందబ్బా మీకు కవితలు రావా? ఉండండి.
రా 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 తొందర రా, ట్రైన్ ఎక్కిస్తారా, తొందర రా
తొందరని, ట్రైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది.
రా రా, వచ్చే వచ్చాయి. ఎక్కాలి ఎక్కాలి ఎక్కాలి. సాధించడం
రే అని,
సార్ చెప్పాను కదా ట్రైన్ ఎక్కిస్తాను. మాట మీద నిలబడే వంశం మాది. నువ్వు వెళ్ళగానే ఫోన్ చేయి.
రే ట్రైన్ ఎక్కేసింది నేను రా, నువ్వు కాదు.
ఏం చెప్పిర్రో వినపడతలేదు సార్, ఫోన్లో మాట్లాడుకుందాం. Happy journey.
Sir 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 తలుతారండి sir.
ఇక్కడ స్థలం లేదయ్యా, పక్క వచ్చుకెళ్ళు.
సార్.